అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే karthikapowrnami రోజు వీడియో అనమాట. ఆ రోజు సాయంత్రం ఏంటంటే ఇంట్లో ఈ విధంగా దీపాలంకరణ చేసుకున్నానండి. ప్రతిదీ వీడియో తీయాలంటే నాకు అసలు అవ్వలేదన్నమాట, పిల్లల్ని పెట్టుకునేసి. దానివల్ల కొద్ది కొద్దిగా క్లిప్స్ అనేది షేర్ చేశాను. కాకపోతే karthikapowrnami రోజు వచ్చేసి మాకు అసలు బయట గుడికి వెళ్ళడానికి అసలు కుదరలేదండి. ఎందుకంటే మాకు ఇక్కడ చాలా భయంకరంగా వర్షాలు పడుతున్నాయని చెప్పాను కదా, దానివల్ల అసలు గుడికైతే వెళ్ళలేకపోయాము. అందుకని దీపాలంతా ఇంట్లోనే చక్కగా పెట్టుకున్నాను. బయట పెట్టుకోవడానికి కూడా గాలి అండి, విపరీతమైన గాలి వేస్తుంది. అందువల్ల ఇంట్లోనే చక్కగా దీపాలంకరణ చేసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి అమర్నాథ్ నుంచి తెచ్చిందండి అమ్మ రుద్రాక్ష, పంచముఖి రుద్రాక్ష. కాబట్టి ఆ రుద్రాక్ష నేను శివలింగంగా భావించి పూజ చేసుకున్నాను అనమాట. నా పూజలో వచ్చేసి శివ శివ స్తోత్రం ఉంటుంది. శివుడికి సంబంధించినవన్నీ కూడా చక్కగా చదువుకునేసి పూజ చేసుకుని ఆ విధంగా ఆ రోజు karthikapowrnami రోజు అయితే గడిచిపోయిందనమాట. ఇది వచ్చేసి పక్క రోజు అంటే సోమవారం రోజు అండి, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్నటిది చెప్పాను కదా మా ఏరియా అంతా ఎలా ఉందనేది. ఇప్పుడు వీటన్నిటిని దాటుకొని మేము గుడికి వెళ్ళేసరికి మాకు తల ప్రాణాలు తోక్కొచ్చేసాయండి. ఎలాగో మొత్తానికి గుడికైతే బయలుదేరేసాము. సోమవారం అయితే అంత ఎండ వర్షం అయితే లేదనమాట, కొంచెం ఎండ కాచింది. ఇక వచ్చేసి ఇక్కడ మేము అన్నీ కొన్నాము. నేనైతే ప్రదక్షిణలు చేద్దామనేసి వచ్చానండి. కాకపోతే అక్కడ జనాలను చూసేసరికి ఇంకా ప్రదక్షిణ చేయడానికి కుదరలేదు అనిపించింది. అది మీకు వీడియోలో చూద్దురు. దానికనేసి ఇంకా అరటిపళ్ళు కొన్నాను. అక్కడ ఆవు కనిపించేసరికి పిల్లలు ఆవుకు పెడతామని చెప్పేసి వెళ్ళారనమాట. తర్వాత ఇది వచ్చేసి గుడికి వెళ్ళే దారినండి. ఇది మొత్తం కంప్లీట్గా నేరుగా స్ట్రైట్ రోడ్ అనమాట మాకు ఉంటుంది. చూసారా ఎంతమంది వెళ్తున్నారో. అందరూ అందరూ దీపాలంతా పెట్టేస్తున్నారండి. అక్కడ మేము వెళ్ళేసరికి పాలు కూడా తీసుకెళ్ళాను అభిషేకం కోసం. కాకపోతే మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, అభిషేకం కూడా అయిపోయిందని చెప్పారు. కానీ నేను పాలు అక్కడే వాళ్ళకే ఇచ్చేసాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్లో వినాయకుడి గుడి ఉంటుంది. అక్కడ హారతి అద్దుకుంటున్నాం అనమాట. ఫస్ట్ ఈ దీనికి కూడా ఒక స్టోరీ ఉందండి నాకైతే, నేను తర్వాత నెక్స్ట్ ఎప్పుడైనా షూట్ చేసినప్పుడు చెప్తాను. ఇది అండి శివాలయం. ముందు వినాయకుడు ఉన్నారు కదా, తర్వాత వచ్చేసి శివాలయం అనమాట. గుడి అయితే చాలా విశాలంగా ఉంటుంది. మా ఊరు లోపల ఉంటుందండి గుడి, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ టెంపుల్ మాత్రం. ప్రతి దేవాలయం కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇదేంటంటే కొంచెం నా వైపు నుంచి నా నాకైతే చాలా ఇష్టమైన టెంపుల్ అండి. ఎందుకంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు అనేది నేను ప్రతిసారి కూడా నేను చేస్తాను. ఈసారి ఆ చేద్దామని వెళ్ళాను. కాకపోతే అక్కడ వాతావరణం చూశాక చేయలేము అనిపించింది. చాలా ఫుల్గా దీపాలు పెట్టేసాను అనమాట. వాటిని తొక్కుతూ చేయలేము కదా, దానికైనా సరే నెక్స్ట్ మండే చేద్దామనేసి అనుకున్నాను. కాబట్టి అప్పటికప్పుడు ఇంకా షాప్కి వెళ్ళేసి ఇంకా దీపారాధన ఒత్తులు, నువ్వుల నూనె, పసుపు, కుంకుమ అన్నీ కూడా తీసుకొచ్చి నేను చేశాను. అక్కడ అరటిపళ్ళు కొన్నామని చెప్పాం కదా, అవి కాస్త అక్కడ ఆవుకు పెట్టేశాను. ఇక్కడ షాప్ దగ్గర కొంటే అరటిపళ్ళు లేవని చెప్పి కలకండ ఇచ్చారు. సరే అని కలకండ నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకున్నానండి. టోటల్గా అయితే గుడి అయితే ఇలా ఉంటుంది. చూసారా, అస్సలు నేను మామూలుగా ధ్వజస్తంభం నుంచి స్టార్ట్ చేస్తా అండి. అమ్మవారిని స్వామివారిని మొత్తం కంప్లీట్గా ప్రదక్షిణ చేస్తాను, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తాను. కానీ అక్కడ అన్నీ పెట్టేస్తున్నారు కదా దీపాలంతా కూడా. నేను అనుకున్నది ఒకటండి, కానీ అక్కడ వెళ్తే జరిగింది అయితే ఒకటి. అంత ఈ టైంలో ఉండరు అనుకున్నాను జనాలు, కానీ అయినా కూడా చాలా బాగా వచ్చారండి జనాలు కూడా. అంటే భక్తి అలా ఉంది. పరమేశ్వరుడి ముందు ఎలాంటి వైరస్లు అయినా కూడా దుమ్ము దులిపే కదా, వాటన్నిటికీ భయపడకుండా చక్కగా వచ్చారు, చక్కగా పూజలు చేసుకునేసి వెళ్ళారండి అందరూ కూడా. నేను తర్వాత ఏం చేశాను అంటే కొద్దిగా నూనె ఉంటే ఆ నూనె వచ్చేసి ఇక్కడ ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టుంటారు కదా. ఇంకొక మీకు ఇక్కడ ఒక విషయం చెప్తున్నా అండి, మనం దీపారాధన మనం సపోజ్ చేయలేకపోయినా కూడా మనం తీసుకువెళ్ళిన నూనెని ఎవరైతే దీపం పెట్టుంటారో ఆ దీపం కొండెక్కుతుంటుంది చూసారా, అప్పుడు కానీ ఆ దీపంలో ఆ ప్రమిదలో మనం నూనె పోసినా కూడా మనం పెట్టిన లెక్కే వస్తుందండి. అంటే ఆ దీపం కొండెక్కకుండా నిలబెట్టిన పుణ్యం అనేది వస్తుంది. కాబట్టి ఆ విధంగా అక్కడ కొన్ని కొన్ని దగ్గర వేశానండి. ఇదండి వీడియో అయితే. Thanks for watching. తర్వాత వచ్చేసి నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. వీడియోస్ చాలా ఉన్నాయండి, పాత వీడియోస్ చూడండి, చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you అండి. షేర్ అనేది మాత్రం అది మీ ఇష్టం అండి. వీడియో బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. Thank you. ఓం నమః శివాయ. అందరికీ కార్తీకపౌర్ణమి శుభాకాంక్షలు బిలేటెడ్గా.